హలో అండి, welcome back to SREELU'S WORLD. నేను మీ శైలజ. గ్యాప్ తీసుకున్నా కానీ ఫ్రెష్గా వచ్చేసా. వేసంకాలం గొంతు ఎండిపోతుందని చెప్పి అలా వెళ్తుంటే చల్లగా ఇలా ప్యూర్ కోకో కనిపించింది. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ మంచి coconut juice రెడీగా ఉందండి. ప్రాసెస్ ఏంటా అని చెప్పి వాళ్ళని అడిగి వీడియో తీశాను మీ అందరి కోసం. దీనికోసం వాళ్ళు ఒక two hundred M L two hundred నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కొబ్బరి వాటర్ ఉంటుంది కదా, ఆ కొబ్బరి వాటర్ని ఫ్రెష్గా మన ముందే కట్ చేసి తీసుకున్నారు. దీనిలోకి టూ టేబుల్ స్పూన్ వరకు గ్లూకోజ్ని యాడ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇది నేను రిక్వెస్ట్ చేసి మరీ తీసుకున్న వీడియో అండి. వాళ్ళు రీసెంట్గా స్టార్ట్ చేశారు మా ఊర్లో. దీనిలో లేత కొబ్బరి ఉంటుంది కదండి, మీగడ అంటాం మనం, కొబ్బరి బొండాల్లో దొరుకుతూ ఉంటుంది. సో అది తీసుకున్నాము. దీంట్లో ఒక పావు కప్పు వరకు షుగర్ వేశారు. షుగర్ ఎక్కువ తాగని వాళ్ళు షుగర్ని అవాయిడ్ చేయొచ్చు. సో దీనిలో ఐస్ కూడా యాడ్ చేశారనమాట. అంటే కూలింగ్ కోసం అని చెప్పేసి ఐస్ యాడ్ చేశారు. కూలింగ్ అక్కర్లేని వాళ్ళు దాన్ని డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగొచ్చు. సో ఇలాగా దీన్ని ఒక టూ నుంచి త్రీ మినిట్స్ గ్రైండ్ చేసుకుని, నాకు తెలిసి అంత అవసరం కూడా లేదనుకోండి, త్వరగానే అయిపోయింది. గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి వడపోసేసుకుని గ్లాసెస్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చెప్పడం అయితే కాదండి, టేస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట. నేనైతే ఆల్మోస్ట్ ఒక వన్ లీటర్ బాటిల్ పార్సిల్ కూడా కట్టించేసుకున్నాను ఇది గ్లాస్తో తాగేసిన తర్వాత. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇళ్ళల్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా healthy and very tasty coconut juice మీకోసం. మరి నేనైతే తాగేస్తున్నానండో, ఇంకా ఆగలేను. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.